జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై నాలుగవ సర్గ. అందరికీ కూడా చిన్న విన్నపము, సనాతన ధర్మంకి మీకు స్వాగతము. అదేవిధంగా ఈ రామాయణం వింటున్న అందరూ కూడా దయచేసి ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్లో కూడా అప్లోడ్ చేస్తూ మీరు ఉన్న గ్రూప్స్కి కూడా ఫార్వర్డ్ చేయగలరు. అదేవిధంగా రామాయణం వినే అందరూ కూడా ఆ శ్రీరాముడికి కానీ హనుమంతుడికి కానీ భక్తిపూర్వకంగా జై శ్రీరామ్, జై హనుమాన్ అనే ఒక కామెంట్ కూడా పోస్ట్ చేయగలరని మనవి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఇక మనము రామాయణంలోకి వెళితే ముప్పై మూడవ సర్గ చివరిలో మనం చెప్పుకున్నాము, సీతాదేవి హనుమంతుడికి అన్ని వివరములు చెప్పి తను ఏమిటి, తను అక్కడ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేవన్నీ చెప్పి, ఇలా నాకు రావణుడు రెండు మాసాలు గడువిచ్చాడు, అది తీరిపోగానే నేను ప్రాణం త్యాగం చేస్తానని సీతాదేవి అంతా క్లుప్తంగా చెప్పి మౌనం వహించిందిట.
ఇక ముప్పై నాలుగవ సర్గ ప్రారంభము. సీతాదేవి పలికిన పలుకులన్నీ కూడా శ్రద్ధగా విన్నాడట హనుమంతుడు. సీతతో ఇలా అన్నారట, ఓ వైదేహి, నేను రాముడు పంపగా దూతగా నీ వద్దకు వచ్చాను. రాముడు క్షేమంగా ఉన్నాడు. నీ యొక్క క్షేమ సమాచారాలు తెలుసుకురమ్మని రాముడు నన్ను నీ వద్దకు పంపాడు. రాముని తమ్ముడు లక్ష్మణుడు కూడా ఆయన పక్కనే ఉన్నాడు. లక్ష్మణుడు కూడా నీకు తన అభివాదములు తెలపమని చెప్పాడు అని అన్నారట హనుమంతుడు. రామలక్ష్మణుల క్షేమవార్తలు విన్న సీతాదేవి ఆనందంతో పొంగిపోయిందిట. మానవుడు బతికి ఉంటే నూరు సంవత్సరములకైనా సరే క్షేమకరమైన వార్తలు వింటాడు అని లోకోక్తి. నేను ఇన్ని రోజుల నుండి రాముని క్షేమవార్తల కోసము ఎదురు చూస్తున్నాను. నీ వలన రామలక్ష్మణుల క్షేమము గురించి తెలుసుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది అని పలికిందిట సీతాదేవి. హనుమంతుడు ఆమె దగ్గరగా వెళ్ళాడుట. హనుమంతుడు దగ్గరగా రావడం చూసిన సీతాదేవికి మనసులో మళ్ళీ అనుమానం వచ్చిందిట. వీడు మారువేషంలో ఉన్న రావణుడు కాదు కదా అని అనుమానించిందిట. అయ్యో, నేను ఎంత మందమతిని, నా విషయాలన్నీ అనవసరంగా ఇతనికి చెప్పానే. ఇతడు మాయావేషంలో వచ్చిన రావణుడు, సందేహము లేదు. లేకపోతే నా దగ్గరకు ఎందుకు వస్తాడు? నేను ఇతనికి దూరంగా ఉండాలి అని సీతాదేవి దూరంగా జరిగి కూర్చుందిట. హనుమంతుడికి ఏమీ తోచలేదుట. సీతమ్మ తనను అనుమానిస్తూ ఉంది. ఆ అనుమానం తీర్చడం ఎలాగా అని రకరకాలుగా ఆలోచిస్తున్నారట. రెండు చేతులు ఎత్తి సీతమ్మకు నమస్కారం పెట్టారట, అంతకన్నా ఏమీ చెయ్యలేక. కానీ సీతాదేవి భయంతో వణికిపోతూ ఉందిట. కానీ తనకు నమస్కరించుచున్న హనుమంతుడిని చూచి సీతాదేవి భయం కొద్దిగా తగ్గిందిట. రావణుడు అయితే తనకు నమస్కరించడు కదా అని అనుకుందిట. అందుకని హనుమంతునితో ఈ విధంగా అందిట, అయ్యా, నీవు ఎవరవో నాకు తెలియదు. నీవు కనుక మాయావేషంలో వచ్చిన రావణుడివే అయితే వెంటనే వెళ్ళిపో. నా నిర్ణయం నీకు ముందే చెప్పాను. మరలా మరలా వచ్చి నా బాధను పెంచకు, నీకు మంచిది కాదు. నువ్వు ఎవరివో నాకు బాగా తెలుసు. నేను ఆశ్రమంలో ఉండగా పవిత్రమైన సన్యాస రూపంలో వచ్చావు, నన్ను అపహరించావు. ఇప్పుడు ఈ వానర రూపంలో వచ్చావు. నువ్వు ఆ రావణుడివే, సందేహము లేదు. ఇలా మాటిమాటికి వచ్చి నన్ను ఎందుకు బాధ పెడతావు? నీ వంటి వాడికి ఒక స్త్రీ కోసం ఇలా చెయ్యడం మంచిది కాదు, శోభను ఇవ్వదు ఈ పని అని దూరంగా జరిగిందిట సీతాదేవి. కానీ అంతలోనే మరొక ఆలోచన సీతమ్మ మదిలో మెదిలిందిట. తనలో తాను అనుకుంటున్నట్టు బయటకు అనిందిట, కానీ ఎందుకో నా మనస్సులో నువ్వు రావణుడివి కాదు అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొదట నన్ను చూడగానే నా మనసులో అనుకోకుండా నాకు ఆనందం కలిగింది. రావణుడిని చూస్తే నాకు అసహ్యం తప్ప ఆనందం కలగదు. నీవు చెప్పినట్టు నీవు రాముని దూతగా వచ్చినట్టయితే చాలా సంతోషము. నీవు గానం చేసిన రామకథ కూడా నాకు చాలా ఇష్టము. ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. ఓ బాలవానరమా, నాకు ఇంకా రాముని గురించి చెప్పవా? విని సంతోషిస్తాను. నాకు ఇదంతా ఒక స్వప్నము వలె తోస్తూ ఉన్నది. ఎంతో కాలము కింద రావణుడి చేత అపహరించబడిన నాకు దుఃఖభారంతో నిద్ర పట్టడం లేదు. స్వప్నములు కూడా రావడం లేదు. కనీసం స్వప్నములో అయినా రాముడు నాకు కనపడితే ఆ ఆనందంతో నేను రాముడి కొరకు ఎంతకాలమైనా వేచి ఉంటాను. నాకు ఆ భాగ్యము కూడా లేదు. కానీ ఇప్పుడు రామదూతగా నువ్వు కనపడుతున్నావు. ఇది స్వప్నము అయినా నిజము అయినా నాకు సంతోషమే అని పలికిందిట సీతాదేవి. ఇంతలో మరలా తనలో తాను ఈ విధముగా అనుకుందిట, నాకేమైనా పిచ్చి పట్టిందా? వీడితో ఇలా మాట్లాడుతున్నాను, లేక ఉన్మాదంతో ఇలా పలికానా? కాదు కాదు, నాకు ఏమీ కాలేదు. నేను బాగానే ఉన్నాను. నేను నేనే. నా ఎదుట ఈ వానరము నిలబడి ఉంది. నేను మంచి స్పృహలోనే ఉన్నాను. ఎలాంటి ఉన్మాద స్థితిలో కూడా లేను. నా ఎదుట ఉన్నది నిజంగా వానరమే అని ఈ విధముగా రకరకాలుగా ఆలోచిస్తూ ఉందిట సీతాదేవి. కానీ ఆమె మనసులో ఎందుకో ఒక మూలన హనుమంతుడిని నమ్మబుద్ధి కావడం లేదుట. సందేహము లేదు, వీడు వానర రూపంలో వచ్చిన రావణుడే అని నిర్ధారించుకుందిట సీతాదేవి. వీడు రావణుడు అయినప్పుడు వీడితో మాట్లాడడం కూడా అనవసరము అని హనుమంతుడితో మాట్లాడకుండా ఊరుకుందిట. ఇక ఎంతో బుద్ధిమంతుడు, సూక్ష్మగ్రాహి అయిన హనుమంతుడు సీతాదేవి మనసులో మెదిలే ఆలోచనలన్నీ కూడా పసిగడుతున్నాడట. సీత తనను నమ్మటం లేదు అని నిర్ధారించుకుని ఇప్పుడు రాముడి గురించి చెప్పడం, రాముడిని స్తుతించడం తప్ప వేరే మార్గం లేదు అని అనుకున్నారట. సీతాదేవికి వినపడేట్టుగా ఈ విధముగా అంటున్నారట. రాముడు ఎంతో తేజవంతుడు. ఆయన తేజస్సు సూర్యుని తేజస్సుతో సమానమైనది. అంతేకాదు, రాముడు చంద్రుని వలె చల్లని వెన్నెల వంటి తన చూపులతో లోకాలకు ఆహ్లాదాన్ని కలిగిస్తాడు. రాముడు కుబేరుని వలె గొప్ప ఐశ్వర్యవంతుడు, విష్ణువు వలె గొప్ప కీర్తి గలవాడు. రాముడు ఎల్లప్పుడూ సత్యములే పలుకుతాడు. బృహస్పతి వలె బుద్ధిమంతుడు, మంచి రూపవంతుడు. మన్మధునికి రూపం వస్తే ఎలా ఉంటాడో ఆ విధంగా రాముడు ఉంటాడు. రామునికి సాధారణంగా కోపం రాదు. అవసరం అయినప్పుడు ఎవరినైనా సంహరించవలసి వస్తే అప్పుడు మాత్రము కోపం తెచ్చుకుంటాడు. ఆ కార్యం అయిపోగానే మరలా తన కోపాన్ని విడిచిపెడతాడు. రాముడు గొప్ప ధనుర్ధారి, మహారథుడు. ఓ సీతమ్మ తల్లి, ఈ తుచ్చమైన రావణుడు మాయామృగమును ప్రయోగించి నీ రాముడిని దూరంగా పంపి నిన్ను అపహరించాడు కదా. ఈ రావణుడికి ఎట్టి దుర్గతి పట్టబోతుందో కళ్ళారా చూస్తావు. ఓ సీతమ్మ తల్లి, ఏ రాముడైతే అతి త్వరలో లంకకు వచ్చి తన బాణములతో రావణుడిని చంపి నిన్ను రక్షిస్తాడో ఆ రాముడే నన్ను నీ వద్దకు పంపాడు. నన్ను నమ్ము. రాముడు నిన్ను తలుచుకుంటూ నీ వియోగముతో చాలా బాధపడుతున్నాడు. నీ క్షేమము గురించి తెలుసుకో రమ్మని నన్ను పంపాడు. రాముడు వానరరాజు అయిన సుగ్రీవునితో స్నేహము చేశాడు. ఆ సుగ్రీవుడు కూడా నీ క్షేమము అడగమన్నాడు. మా అందరి అదృష్టము కొద్దీ నీవు రాక్షసుల చెరలో ఉన్నను జీవించి ఉన్నావు. రామ లక్ష్మణ సుగ్రీవులు అనుక్షణము నిన్ను తలుచుకుంటూ నీ గురించే ఆందోళన పడుతూ ఉన్నారు. నీకు ఈ చెర ఎంతో కాలము ఉండదు. కోట్లాది వానర వీరులతో రామలక్ష్మణులు మరియు సుగ్రీవుడు లంకకు వచ్చి రావణుడిని చంపగలరు. నేను వానరరాజు సుగ్రీవుని యొక్క మంత్రిని. నా పేరు హనుమంతుడు. ఇది నా నిజస్వరూపము కాదు, హ్రస్వస్వరూపము. నేను నూరు యోజనముల దూరం ఉన్న సముద్రమును దాటి ఈ లంకలో ప్రవేశించాను. నిన్ను చూడడానికే ఇక్కడకు వచ్చాను. రావణుడు ఇక్కడకు రాకముందు నుంచే ఈ చెట్టు మీద ఉన్నాను. రావణుడు పలికిన పలుకులు, ఈ రాక్షస స్త్రీల బెదిరింపులు అన్నీ కూడా నేను విన్నాను. ఓ సీతాదేవి, ఎప్పటికైనా నన్ను నమ్ము. నేను రావణుడను కాను, వానరుడను. నీ సందేహం విడిచిపెట్టు అని పలికారట హనుమంతుడు. ఇలా ఈ విధముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై నాలుగవ సర్గ సంపూర్ణము. ఆ రామచంద్రమూర్తి పాదపద్మాలకు నమస్కరిస్తూ హరి ఓం తత్సతు. జై శ్రీరామ్, జై హనుమాన్.